Srushti fertility centre మోసం కేసులో శిశువు అనాథగా మారింది. రాజస్థాన్ దంపతుల ఫిర్యాదు ఇవ్వడంతో శిశువు బయాలజికల్ పేరెంట్స్ అరెస్ట్ అయ్యారు. తమ వద్ద శిశువును ఉంచుకునేందుకు ఆ రాజస్థాన్ దంపతులు ఇష్టపడడం లేదు. బిడ్డకు జన్మనిచ్చిన దంపతులు ఇప్పటికే అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. అధికారుల శిశువును అమీర్పేటలోని శిశు విహార్కు తరలించారు. Very sad story. ఏ పాపం ఎరుగినటువంటి శిశువు ప్రస్తుతం శిక్ష అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. తల్లిదండ్రులు లేకుండా శిశు విహార్కు ఆ శిశువును తరలించేటటువంటి పరిస్థితి కేసు వల్ల నెలకొన్నటువంటి పరిస్థితి. మా ప్రతినిధి రవి జాయిన్ అవుతున్నారు. Ravi, very sad to hear this. చాలా బాధాకరమైన విషయం. అభంశుభం తెలియని శిశువు భూమి మీదకి వచ్చింది. కొంతమంది చేసిన తప్పు వల్ల ఇప్పుడు ఆ శిశువు తల్లిదండ్రులు లేకుండా మేబీ టెంపరీ అయి ఉండొచ్చు, కానీ ఈ వయసులో ఈ స ఈ పరిస్థితుల్లో శిశువిహార్కి వెళ్ళడం, అక్కడ ఉండాల్సి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏంటి పోలీసులు ఏమంటున్నారు? శిశువిహార్లో ఎలాంటి వసతులు ఉంటాయి? ఇప్పుడు ఎవరైతే బయాలజికల్ తల్లిదండ్రులు ఉన్నారు, అసలు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ మీద ఉన్న కేసు ఏంటి? వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు?
చక్రి, రాజస్థానీ కపుల్స్ ఇచ్చినటువంటి సమ ఫిర్యాదుతోనే ఈ సృష్టి వ్యవహారం అంతా, సృష్టి నిర్వాహకం అంతా బయటపడింది. అయితే కపుల్స్ ఎప్పుడైతే వాళ్ళు ఫిర్యాదు చేశారో అప్పటి నుంచి బాలుడి సంరక్షణ కోసం శిశువిహార్కు తరలించారు. ఎప్పుడైతే ఈ కేసులో పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత తిరిగి ఆ రాజస్థానీ కపుల్ ఆ బాబును తీసుకొని వెళ్తారని పోలీసులు భావించారు. కానీ రాజస్థానీ కపుల్ మాత్రం అందుకు నిరాకరిస్తున్నారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా మా ప్రమేయం లేకుండా, అసలు మా శాంపిల్స్ లేకుండానే పుట్టినటువంటి బిడ్డ కాబట్టి మేము తీసుకోమని చెప్తున్నారు. పోలీసులు వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చినా సరే తీసుకోవడానికి నిరాకరించారు. అయితే దత్తత తీసుకోవాలన్నా కూడా ఒక పెద్ద ఎత్తున ప్రాసెస్ ఉంటుంది కాబట్టి కనీసం వాళ్ళు దత్తత తీసుకోవడానికి కూడా విల్లింగ్గా లేరు. సో మాకు ఈ బిడ్డ వద్దని చెప్తున్నారు కాబట్టి ప్రస్తుతం శిశువిహార్లో ఉన్నాడు. ఎవరైతే ఆ బిడ్డకు అసలు తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళిద్దరూ అస్సాంకు చెందినటువంటి కపుల్. వీళ్ళని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళను రిమాండ్కు తరలించారు. సో అసలు తల్లిదండ్రులేమో జైల్లో ఉన్నారు. ఎవరైతే బాబును తీసుకున్నటువంటి వాళ్ళు, సరోగసి బాబు అనుకొని తీసుకున్నటువంటి కపులేమో బిడ్డను మాకొద్దని చెప్తున్నారు. కానీ రెండేళ్ల బాబు మాత్రం ఇప్పుడు ప్రస్తుతం శిశువిహార్లో సంరక్షణలో ఉన్నాడు, అధికారుల సంరక్షణలో. కేవలం రెండేళ్ల బాబు, రెండేళ్ల వయసు మాత్రమే ఉంది. అటు పేరెంట్స్ టూ ఇయర్స్ పాటు చూసుకున్నా కూడా ఎప్పుడైతే వాళ్ళకు అసలు విషయం తెలిసిందో వాళ్ళు పూర్తిగా నిరాకరిస్తున్నారు. కానీ టూ ఇయర్స్ పాటు వాళ్ళు సొంత కన్నబిడ్డలాగానే చూసుకున్నారు. సరోగసి ద్వారా జన్మించినా కూడా వాళ్ళ శాంపుల్స్ ద్వారానే పుట్టారని అనుకున్నారు. కానీ రాజస్థాన్ కపుల్ ఎవరైతే ఉన్నారో తండ్రి మాత్రం ముందు నుంచి అనుమానిస్తూ వచ్చాడు. మా శాంపుల్స్తో పుట్టినటువంటి బిడ్డ కనీసం మా కలర్ రావాలని, లేకపోతే మా పోలికలు రాలేవని చెప్పి ముందు నుంచి బిడ్డను అనుమానిస్తూనే వచ్చాడు. ఎప్పుడైతే పోలికలు రాలేదని తనకు అనుమానం ఉందో ఆ తర్వాతే డిఎన్ఏ టెస్ట్ వైపు వెళ్ళడం, డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదన్న తెలిసిన తర్వాతనే ఫిర్యాదు చేశాడు. కాబట్టి తండ్రికి ముందు నుంచి ఆ బిడ్డ పైన అనుమానాలు ఉన్నాయి. దాంతో పూర్తిగా ఇప్పుడు తండ్రి నిరాకరిస్తున్నాడు. ఒకవేళ తల్లి ఆ బాబుని తీసుకొని వెళ్దామని అనుకున్నా సరే తండ్రి దగ్గరికి తీసుకునే పరిస్థితి కూడా లేదు. సో ప్రస్తుతం అయితే శిశువిహార్ సంరక్షణలో ఉన్నాడు. ఇక ఎవరైతే అస్సాంకు చెందినటువంటి ఆ బిడ్డకు సొంత తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళిద్దరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్లకు సృష్టి తొంభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బిడ్డను కొనుగోలు చేసింది, వీళ్ళకి ఇచ్చింది. వాళ్ళు తొంభై వేల రూపాయలు తీసుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ కేసు బయటపడిందో వాళ్ళిద్దరినీ రిమాండ్కు తరలించారు. సో ఇన్ కేస్ వాళ్ళు ఒకవేళ బెయిల్ పైన ఒకవేళ బెయిల్ ఇప్పటికే బెయిల్కి అప్లై చేసుకున్నారు, వాళ్ళు ఇన్ కేస్ బెయిల్ పైన వచ్చిన తర్వాత ఆ బాబును ఆ సొంత కపుల్కి ఇస్తారా, సొంత తల్లిదండ్రులకు ఇస్తారా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే శిశువిహార్ సంరక్షణలో ఉన్నట్లుగా ఉన్నాడు Chakri.
All right, thanks for the updates Ravi.